హలో నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అక్రమ అరెస్టులకు సంబంధించిన వ్యవసాయ వ్యవహారం పైన చర్చ చూస్తున్నాం. అవి అక్రమ అరెస్టులను ప్రతిపక్ష పార్టీ అంటోంది, ఇవి చట్ట ప్రకారం జరిగిన అరెస్టులే అంటూ అధికార పార్టీ మాట్లాడుతోంది. సో చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఇలాంటి గంభీరమైన స్టేట్మెంట్లు కూడా ప్రభుత్వం వైపు నుంచి చూస్తున్నాం. నిన్న ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేసి ఆయన తాడిపత్రి తీసుకెళ్లారు. అక్కడ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. డిఎస్పీ ఒక రెండు గంటల పాటు ఆయన విచారణ చేశారు. మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత మ్యాజిస్ట్రేట్ ఆయన రిమాండ్ని తిరస్కరించారు. రిమాండ్ని తిరస్కరించడంతో వెంకటరెడ్డి రిలీజ్ అయ్యారు. సో ఆంధ్రప్రదేశ్ పోలీసుల వ్యవహార శైలిపైన హైకోర్టు ఇప్పటికే అనేక సందర్భాల్లో అక్షింతలు, మొట్టికాయలు, చెంపదెబ్బలు కొట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులకు ఎందుకో ఇవేవి కనపడట్లేదు. అవేవి కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఆలోచన ధోరణిని మార్చట్లేదు. ప్రశ్నించటం ప్రజల హక్కు, ప్రశ్నించటం ప్రజల భావ ప్రకటన హక్కు. ప్రజల భావ ప్రకటన హక్కుని భంగం కలిగించే హక్కు పోలీసులకు ఉండదు. పోలీసులు చట్ట ప్రకారం వ్యవహరించాలి. సేమ్ టైం పౌరుడికి కూడా కొన్ని హక్కులు ఉంటాయి. పౌరుడు హక్కులు దాటి సమాజంలో అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలా, ఎవరైనా వ్యక్తుల్ని టార్గెట్ చేసేలా, చట్టానికి విఘాతం కలిగించేలా ఏమైనా మాట్లాడితే పోలీసులు చర్యలు తీసుకోవచ్చు. చర్యలు తీసుకునే క్రమంలో అలా ఎవరు మాట్లాడినా చర్యలు తీసుకోవాలి. అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన మీడియా, అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన నాయకులు, అధికార కూటమికి సంబంధించిన నాయకులు ఏమైనా మాట్లాడతాం, ఏమైనా రాస్తాం, మేమేమైనా చెయ్యొచ్చు. కానీ ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు, ప్రజల తరపున మాట్లాడే వాళ్ళు మాత్రం ఏం మాట్లాడాలో మేమే డిక్టేట్ చేద్దాం అన్నట్టుగా పోలీసులు వ్యవహరిస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా సరైనది కాదు, సరైనది కాదు అనే విషయాన్ని నిన్న మ్యాజిస్ట్రేట్ కూడా చెప్పారు. ఏం జరిగింది? సతీష్ అనే పోలీస్ అధికారి హత్య విషయంలో, సారీ అది హత్య ఆత్మహత్య తెలియదు, అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ అంశానికి సంబంధించి వెంకటరెడ్డి అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలా వార్తలు అనే అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలా మాట్లాడారనేది పోలీసుల అభియోగం. ఆయన అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలా మాట్లాడారని ఎవరో ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చెప్తున్నారు. ఆయన కంప్లైంట్ ఇస్తే పోలీసులు హుటాహుటిన రాత్రి కంప్లైంట్ ఇస్తే తాడిపత్రిలో తెల్లారేసరికి హైదరాబాద్కి వచ్చి ఆయన ఇల్లు ఎక్కడో కనుక్కొని ఆయన ట్రేస్ చేసి తీసుకెళ్ళిపోయారు. అదే సతీష్ హత్య, ఇది ఆయన హత్యే అని తేల్చేసి, పోలీసుల విచారణ కంటే ముందే ఆయన హత్యేనని తేల్చేసి ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఈ హత్యని ఫలానా వాళ్ళు చేయించేశారని రాస్తే, ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఈ హత్య వెనుక ఫలానా వ్యక్తులు ఉన్నారని మాట్లాడితే, ఓ సెక్షన్ ఆఫ్ మీడియా ఈ హత్య గతంలో ఫలానా ఫలానా హత్యలు చేసిన వాళ్ళే చేశారని రాస్తే, నేను ఇంకా చాలా టెన్ పర్సెంట్ చెప్తున్నా వాళ్ళు రాసినవి, వాళ్ళు మాట్లాడినవి పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి, దాచేసేవి కాదు. అధికారిక వెబ్సైట్స్లో, ప్రభుత్వం అధికారిక వెబ్సైట్స్లో కూడా ఈ హత్య పలానా పార్టీ వాళ్ళు చేశారని రాసేస్తే అవేవి పోలీస్ అధికారులు కనపడట్లా. అన్ఫార్చునేట్లీ ఆంధ్రప్రదేశ్లో వాటి అన్నిటిపైన ఏ ఒక్కదానిపైన ఎవరు కంప్లైంట్ చేయలా. అవేవి కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజల్లో అన్రెస్ట్ని క్రియేట్ చేయలా. కానీ ఈ హత్య పైన వెంకటరెడ్డి అనే వ్యక్తి మాట్లాడినవి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అన్రెస్ట్ క్రియేట్ అయ్యేలా ఓ వ్యక్తి కనిపించాయి. ఆయన ఫిర్యాదు ఇచ్చారు, పోలీసులు హైదరాబాద్ వచ్చారు, అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేస్తున్న సందర్భంగా ప్రొసీజర్ ఫాలో అవ్వకపోతే పోలీసులు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా అధికార పార్టీ చెప్పినట్లు చేస్తామంటే మీరు చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినట్లు అవుతుంది. ఇప్పటికే చాలా ఇన్సిడెంట్స్ అటువంటివి చూస్తున్నాం. అనేక ఇన్సిడెంట్స్లో హైకోర్టు, కింది స్థాయి కోర్టులు, ఈవెన్ సుప్రీంకోర్టు కూడా పోలీసుల తీరుని, ప్రభుత్వం తీరుని తప్పుపట్టడం చూస్తున్నాం. తాజాగా తాడిపత్రి అంశంలో ఏం జరిగింది? పోలీసులు వ్యక్తిని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు, అరెస్ట్ చేస్తున్నప్పుడు, అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నప్పుడు ఖచ్చితంగా యూనిఫామ్లో ఉండాల్సిన అవసరం ఉంది. నిన్న వెంకటరెడ్డిని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు చూసినప్పుడు పోలీస్ అధికారులు మఫ్టీలో వచ్చారు. మఫ్టీలో వచ్చి ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీస్ అధికారులు యూనిఫామ్లో ఎందుకు లేరు? ఆన్సర్ చెప్పాలి. సేమ్ టైం కొత్తగా తీసుకొచ్చిన చట్టం ఇండియన్ పీనల్ కోడ్ బదులు భారత న్యాయ సంహిత అంటూ బిఎన్ఎస్ తీసుకొచ్చాం. ఆ బిఎన్ఎస్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటే ప్రాథమిక విచారణ పూర్తి చేయాల్సి ఉంటుంది. గతంలో ఎవరైనా ఫిర్యాదు రాగానే ఇమీడియట్గా వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేసి తర్వాత విచారణ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటేనే ప్రాథమిక విచారణ చేయాల్సి ఉంటుంది. పదిహేను రోజుల పాటు సమయం తీసుకోవచ్చు దానికి. ప్రాథమిక విచారణ ఏంటో చేయడానికి పదిహేను రోజుల పాటు సమయం తీసుకొని పదిహేను రోజుల తర్వాత ఎఫ్ఐఆర్ చేయాల్సి ఉంటుంది. కానీ రాత్రి కంప్లైంట్ వస్తే నిమిషాల వ్యవధిలో ఎఫ్ఐఆర్ చేసేసి గంటల వ్యవధిలో పక్క రాష్ట్ర రాజధానికి వచ్చేసి అరెస్టులు చేసి తీసుకెళ్లారంటే ఇంటెన్షన్ ఏంటి? ప్రాథమిక విచారణ కూడా ఎందుకు పోలీసులు చేయలేదు? ప్రాథమిక విచారణ చేయాలనే ఆలోచన కూడా పోలీసులు ఎందుకు చేయలేదు? వీటికి ఆన్సర్ చెప్పాల్సి ఉంది పోలీసులు. వీటికి ఆన్సర్ చెప్పలేకపోవడం వల్లే పోలీసులు మ్యాజిస్ట్రేట్ దగ్గర వెంకటరెడ్డికి బెయిల్ వచ్చింది. వెంకటరెడ్డి రిమాండ్ తిరస్కరణకు గురైంది. అంటే అంత ఉత్సాహంలో మనం చట్ట ప్రకారం పనిచేస్తున్నామా? ఇవ ఈ చట్టాలన్నీ, ఈ వ్యవహారాలన్నీ సామాన్య ప్రజలకు తెలియకపోవచ్చు, పోలీసులకు తెలియాలి కదా, ఎస్హెచ్ ఎస్హెచ్ఓకి తెలియాలి కదా, తెలుసుకోవాలి కదా, వాళ్ళే పలచన అవుతారు కదా. లేకపోతే మ్యాజిస్ట్రేట్ ముందు చేతులు కట్టుకొని తప్పు చేశామనే స్థాయిలో ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? ఎందుకు ఆ పరిస్థితికి వెళ్తున్నారు? ఒక రోజు రెండు రోజులు ఏం జరిగిందో చూసి విచారణ చేసి తర్వాత అరెస్ట్ చేయొచ్చు కదా, దేశం దాటిపోతున్నారా? పైగా పైగా నోటీసులు ఇస్తే సరిపోతుంది కదా వాటికి. నోటీసులు ఇవ్వకుండా, విచారణకు పిలవకుండా నేరుగా వచ్చి ఎత్తుకెళ్ళిపోవడం అంటే ఏంటి? ఎవరి మెప్పు కోసం, ఎవరిని ఆనందపరచడం కోసం, ఎవరిని సంతృప్తిపరచడం కోసం?
పైగా ఏడేళ్ల కంటే తక్కువ శిక్ష పడే కేసుల్లో స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు, వాళ్ళకి నోటీసులు ఇవ్వాల్సి ఉంటుంది. అటువంటి సెక్షన్స్ ఆయన పైన పెట్టినప్పుడు నేరుగా అరెస్ట్ చేసి తీసుకురావాల్సిన అవసరం ఏంటి అంటూ మ్యాజిస్ట్రేట్ వేసిన ప్రశ్నకు కూడా పోలీస్ అధికారుల దగ్గర సమాధానం లేకుండా పోయింది. ఈ కారణంగానే రిమాండ్ రిజెక్ట్ అయింది. సో పోలీస్ అధికారులు తమ బుర్రతో, తమ చేతిలో ఉన్న చట్టంతో ఏం చేయొచ్చో ఏం చేయాలో ఆలోచించి పనిచేస్తే ఇటువంటి పరిస్థితి ఉండదు. పైగా సుప్రీంకోర్టే చెప్పింది, రిమాండ్ల విషయంలో వాళ్ళు ఏదో తీసుకొచ్చారు, రాసిచ్చారు, రిమాండ్ చేసేద్దాం అన్నట్లు వ్యవహరించొద్దు అంటూ మ్యాజిస్ట్రేట్ స్థాయి వరకు అందరికీ నేరుగా ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళకు కొన్ని గైడ్ లైన్స్ కూడా పంపించింది సుప్రీంకోర్టు. ఇవి ఇవి అందరూ ఫాలో అవ్వండి అంటూ గైడ్ లైన్స్ కూడా పంపించింది. వాటిని వాళ్ళు ఫాలో అయ్యారు కాబట్టి ఈరోజు వెంకటరెడ్డి రిమాండ్ని మ్యాజిస్ట్రేట్ తిరస్కరించారు. సో పోలీస్ అధికారులు కేసులు నమోదు విషయంలో, అరెస్టుల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే నవ్వుల పాలు కావాల్సి వస్తుంది.